రాజకీయాల్లో గెలుపోటములు సహజం. కాకపోతే పర్సంటేజ్ ఆఫ్ ఓట్ గ్యాప్ అనేటువంటిది ఎక్కువ కాకుండా చూసుకుంటారు సాధారణంగా. ఒక రెండు శాతం, మూడు శాతం, ఐదు శాతం ఉన్నప్పుడు నార్మల్, మళ్ళీ పుంజుకోవచ్చు. కానీ పదమూడున్నర శాతం ఓట్లు గ్యాప్ వచ్చింది గతంలో కంటే. పదమూడున్నర శాతం ఓట్లు అంటే బీజేపీతో కంపేర్ చేస్తే ఒక శాతం అటు ఇటుగా ఉంది. కొన్ని పత్రికల్లో అటు వచ్చింది, జ్యోతిలో బీజేపీకి లీడ్ వచ్చింది, ఈనాడులో టీఆర్ఎస్కి లీడ్ వచ్చింది. సరే, అది అది కూడా దగ్గర దగ్గర పది పదిహేను వేల ఓట్లు తగ్గుతుంది. అది కాదు, కోల్పోయిన ఓట్లు పదమూడున్నర శాతం, అది చాలా ఇంపార్టెంట్. అంత భారీ తేడా ఎందుకు వచ్చింది, కోల్పోవడం ఎందుకు జరిగింది లాస్ట్ రెండు వేల పదహారులో కంటే కూడా? అంటే అంత గ్రౌండ్ లెవెల్ వ్యతిరేకత వచ్చింది. ఎవరి వల్ల వచ్చింది? లోకల్ కార్పొరేటర్ల వల్ల వచ్చింది. ఆ కార్పొరేటర్ల వ్యవహార శైలి, కష్టాల్లో ఉన్నప్పుడు జనం దగ్గరికి వెళ్ళరు, నష్టాల్లో ఉన్నప్పుడు జనాల్ని పట్టించుకోరు. పైగా కలెక్షన్ కింగులు, అక్కడ ఏదన్నా అపార్ట్మెంట్ కడుతున్నా, షాపు కట్టుకుంటున్నా, ఇల్లు కట్టుకుంటున్నా వాటాలు కావాలి. రోడ్ల పక్కన వ్యాపారాలు చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కావాలి. త తమ మనుషుల్ని పెడితే అవతల వాళ్ళ వ్యాపారాలు చెడగొడుతుండాలి. ఇది ఒక సిస్టమ్ కింద తయారైపోయారు. అదొక వెక్సేషన్ పెరిగింది, అది పట్టించుకోలేదు. ఓ మంచినీళ్ళు ఇప్పిస్తారా? నథింగ్. ఒక ప్రభుత్వ పథకం ఇప్పించగలిగిన శక్తి కార్పొరేటర్కు ఉందా? నథింగ్. వాళ్ళకి అసే ఆ పవర్ ఇవ్వలేదు ప్రభుత్వం. దాంతో అటు ఇటు కాకుండా కాంట్రాక్టులు చేసుకోవడం, ఈ కార్యక్రమాల వైపుకి వెళ్ళిపోయారు. ఆ వ్యతిరేకత అనేటువంటిది ఇప్పుడు కనిపించింది. పోనీ పాపం వాళ్ళని అందామా, ఏమన్నా చేద్దామంటే అంటే అధిష్టానం చేయనీయలేదు. వాళ్ళు వాళ్ళ ఏరియాలో ఇదిగోండి ఈ డ్రైన్ కట్టకపోతే కష్టమండి అని చెప్పి ఎవరిని వెళ్ళి అడగాలి? అది తెలియదు, ఓ ప్లాట్ఫామ్ లేదు. దాని ఇంపాక్ట్ వాళ్ళ ఫేస్ చేశారు. ఇది ఎప్పుడైనా సరే ఒక నిర్మాణాత్మకమైనటువంటి పార్టీగా ఇలాంటి సమీక్షించుకుని సరి చేసుకుంటే పరిష్కారం ఉంటుంది, మళ్ళీ పుంజుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలా చాయిస్లు ఉన్నాయి, ఏం చేస్తారో చూద్దాం.